పొగాకు సంబంధించినవి వాడవద్దని, అవి నివారించాలని Narayana dental college H O D doctor Kannar అన్నారు. శనివారం పొగాకు నిరోధక దినోత్సవ సందర్భంగా నారాయణ డెంటల్ కళాశాల ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొగాకు వస్తువులు వాడటం వల్ల పక్షవాతం, క్యాన్సర్తో పాటు జ్ఞాపక శక్తి, కంటి చూపు తగ్గిపోతుందన్నారు. ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకుని పొగాకు వస్తువులకు దూరంగా ఉండాలన్నారు. ఈ సందర్భంగా పొగాకు వల్ల వచ్చే నష్టాలను వివరించే పోస్టర్లను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు కృష్ణకుమార్, స్వప్న, శ్రీదేవి, పుట్ట ప్రతిమ, శ్రావ్య, వైద్య విద్యార్థులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
నో టొబాకో డే అంటే పొగాకు ఇవాళ నుంచి వీలు పడితే ప్రపంచంలోనే ఉండకూడదు అనబడేది మన ముఖ్య ఉద్దేశ్యం. పొగాకులో చాలా హానికరమైన రసాయనాలు ఉన్నాయి. దీంట్లో ఆల్మోస్ట్ ఒక రెండు వేల పైన రసాయన కెమికల్స్ ఉన్నాయి. వీటి వల్ల మన బ్రెయిన్కి డ్యామేజ్, చూపు కంటి చూపుకి డ్యామేజ్, ఊపిరి తీసుకునే శక్తికి డ్యామేజ్, వాసన చూడగలిగేదానికి డ్యామేజ్, మనకి రుచులు తెలడానికి డ్యామేజ్, గుండెకి డ్యామేజ్, లంగ్స్కి డ్యామేజ్, లివర్కి డ్యామేజ్, మన మొత్తం ఒంటిలో ఉండే ప్రతి అవయవానికి హాని జరిగే జరగగలిగే అవకాశం ఉంది. అందుకని పొగాకు మానుకుంటే ప్రపంచంలో డెబ్బై శాతం జబ్బులు తగ్గిపోతాయి. పొగాకు వాడకం ఉంటే నరాల్లో వీక్నెస్ వస్తుంది, చేతులు కాళ్ళు వణకడం మొదలెడుతుంది, ట్రెమర్స్ అంటాం, స్మోకింగ్ ట్రెమర్స్ అంటాం. మనకి కంటి చూపు కూడా తగ్గిపోతుంది, మెమరీ కెపాసిటీ అంటాం, జ్ఞాపకం చేసుకునే శక్తి తగ్గిపోతుంది, ఆలోచన శక్తి తగ్గిపోతుంది, ప్రతి అవయవానికి వెళ్ళే రక్త ప్రవాహం తగ్గిపోతుంది, ఆర్టరీస్ క్షీణిస్తాయి, తక్కువ సైజ్ అయిపోతాయి. సో ప్రతి అవయవానికి వెళ్ళే రక్త ఫ్లో ఏది ఉంటుందో అది బాగా తగ్గిపోతుంది. అందువల్లనే స్ట్రోక్ వచ్చి సెరిబ్రల్ స్ట్రోక్ అంటాం, అంటే చేతుల కాళ్ళు పడిపోవడం, అంటే బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గితే సెరిబ్రల్ స్ట్రోక్, గుండెకి బ్లడ్ సప్లై తగ్గిపోతే హార్ట్ అటాక్, లంగ్స్కి బ్లడ్ సప్లై తగ్గిపోతే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అంటాం, బ్రాంకియల్ ఆస్తమా అంటాం. లివర్కి కూడా చాలా డ్యామేజ్ అయ్యి ఆకలి తగ్గిపోతుంది, మనిషిలో వీర్యం కూడా తగ్గిపోతుంది, స్పర్మ్ కౌంట్ తగ్గిపోతుంది, ఆడవాళ్ళలో పిల్లలు ధరించే కెపాసిటీ తగ్గిపోతుంది. మన ప్రతి అవయవానికి దెబ్బ తీసగలిగే కెపాసిటీ ఉండేది పొగాకు. పొగాకు మనుషులే ఉత్పత్తి చేస్తారు, మనుషులే అమ్ముతారు, మనుషులే వాడతారు. ఈ పొగాకు వాడడం వల్ల మనకు ఆకలి తగ్గిపోతుంది. అందుకని చాలామంది పేద పేదవాళ్ళు గుట్కా కానీ, పాన్ పరాగ్ కానీ, వక్కపొడి కానీ వేసుకుంటారు, జర్దా పాన్ వేసుకుంటారు. ఈ ఆహారం తగ్గడం వల్ల ఆహార కొరతలు మన ఒంటిలో బాగా ఉంటాయి. ఆహార కొరతలు ఉంటే మన జబ్బులు ఎదుర్కొనే శక్తి తగ్గిపోతుంది. క్యాన్సర్ కారకమైన కెమికల్స్ మన డిఎన్ఏలో కలిసిపోయి మన డిఎన్ఏలో మార్పులు తీసేసి lung cancer, breast cancer, oral cancer ఇలాంటి జబ్బులకి అవకాశం తీస్తుంది. సో అన్ని విధాలుగా మనం ఆరోగ్యవంతంగా ఉండాలా, మన పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండాలా, మన చుట్టూ మన బంధువులందరూ ఆరోగ్యవంతంగా ఉండాలంటే మన పొగాకు అలవాటుని మానుకుంటే చాలా శ్రేయస్కరం. పొగాకు నిజంగా చూస్తే ఒకే ఒక పనికి వాడాలి, ఏంటంటే పెస్టిసైడ్గా వాడడానికి మాత్రమే పనికి వస్తుంది. దీనివల్ల heart attack, paralysis, chronic obstructive pulmonary disease, tremors అన్నీ వస్తాయి. కాబట్టి వీటన్నిటి నుంచి తప్పించుకుంటే తప్పించుకోవాలంటే మనకి పొగాకు అలవాటు ఉండకూడదు. మనకే కాదు, మన బంధువులకి, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కూడా పొగాకు అలవాటు లేకుంటే బాగుంటుంది.